చాణక్యుడు ఒక హెచ్చరిక ఇచ్చాడు తెలుసా? నేరుగా ఉన్న చెట్టే ముందుగా నరికబడుతుంది. అయితే చెప్పండి, నిజాయితీగా ఉండడం సురక్షితమా లేక తెలివిగా వంగడం సురక్షితమా? ఒక అడవి అధికారి గమనించాడు. ప్రతి గాలివాన తర్వాత అత్యంత ఎత్తుగా నేరుగా ఉన్న పైన్స్ చెట్లే ముందుగా విరిగిపోతున్నాయి. అతను చిన్న మొక్కలకు ఒక కొత్త శిక్షణ ఇచ్చాడు. పూర్తిగా నేరుగా కాకుండా కేవలం ఐదు డిగ్రీల వంకరతో పెరగాలని నేర్పించాడు. బలహీనంగా కాదు, వంకరగా కాదు, కేవలం కొంచెం కోణంలో. అదే సూర్యకాంతి, అదే నేల, కాని కొంచెం వంగిన చెట్లు బ్రతికిపోయాయి. ఎందుకంటే గాలి, మెరుపు, గొడ్డలి అన్నీ స్పష్టంగా నేరుగా కనిపించే గీతను లక్ష్యంగా తీసుకుంటాయి. చాణక్యుడు మనుషుల్లో కూడా ఇదే నమూనా చూశాడు. ఎప్పుడూ నిజం చెప్పేవాడు, ఎప్పుడూ అందుబాటులో ఉండేవాడు, ఎప్పుడూ ప్రశ్నించని ఉద్యోగి. వాళ్ళు తప్పు కాబట్టి కాదు, వాళ్ళు సులభంగా హ్యాండిల్ చేయగలిగిన వాళ్ళు కాబట్టి. సమస్య నిజాయితీ కాదు, సమస్య అతి స్పష్టత. మీ విలువలు నిలబెట్టుకోండి, కానీ మీరు నిలబడే స్థానం తెలివిగా ఎంచుకోండి. సూర్యకాంతి అందుకునేంత నేరుగా ఉండండి, గొడ్డలిని తప్పించుకునేంత కోణంలో ఉండండి. మీరు పూర్తిగా నేరుగా ఉండాలనుకుంటారా లేక తెలివిగా సురక్షితంగా ఉండాలనుకుంటారా? కామెంట్లో బెండ్ అని టైప్ చేయండి, మీ నిజాయితీకి ఒక వ్యూహాత్మక కోణం జోడించాలనుకుంటే.